చుట్టం వాళ్ళ పాప చుట్టంగా వచ్చింది, చుట్టంగా వెళ్ళిపోయింది అంతే.
ఇదండా అంత పెద్ద హీరోయిన్ కొంచెం చూపించడం అనేది ఎట్లా?
అంతే భయ్యా.
అంటే భయ్యా
సావిత్రి అంటే పెద్ద హీరోయిన్ బ్రో, చుట్టం అంటే ఫస్ట్.
శ్రీదేవి భయ్యా.
సరే భయ్యా. చూసా వాళ్ళ అమ్మ కూడా గుర్తులేదు బ్రో మాకు.
అలాగే ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు పక్కన ఎవరు హీరోయిన్ సైడ్ క్యారెక్టర్ చూడరు, మరి ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన ఆయన కోసమే అసలు వచ్చింది అది.
ఆయన డాన్స్లు ఫైట్లు ఎలా ఉన్నాయి? ఫ్యాన్స్ సాటిస్ఫై ఎలా ఉన్నాయి?
డ్యాన్సు, ఫైట్లు, డైలాగులు, కొరటాల రైటింగ్స్, మెయిన్ అనిరుద్ మ్యూజిక్ భయ్యా చాలా బాగుంది.
కొంచెం డిలే ఉంది, కొంచెం లేట్ గా ఉంది అంటున్నారు, కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, ఏమంటారు?
ఫియర్ సాంగ్ ఎలా ఉందన్న?
లేదు లేదన్న, లాగ్ లేదు, ఏం లేదన్న.
అయ్యా ఇప్పుడు భయ్యా మన ఓవర్సీస్ ఆడియన్స్ ఉన్నారు తెలుగు వాళ్ళు, వాళ్ళకి మన యాక్షన్ డ్రామాలు నచ్చట్లే ఈ మధ్యన, అన్ని ఫ్లాప్ ఫ్లాప్ అంటున్నారు. దీన్ని కూడా అలాగే మిక్స్డ్ రివ్యూస్ ఇస్తున్నారు, దాని పట్ల ఏమంటారు?
అదంతా ఓవర్సీస్ అంటే ఫుల్ గ్రాఫిక్స్ అన్న, రియాలిటీ తీస్తే అర్థమవుతుంది అది అంతే.
విఎఫ్ఎక్స్ ఎట్లా భయ్యా? విఎఫ్ఎక్స్
చాలా బాగుండే అన్న, వాటర్ సీన్స్, షార్క్ సీను అంతా చాలా బాగుంది.
లాస్ట్ క్లైమాక్స్ బాహుబలి కాపీ కొట్టారన్నారు,
అంటే అవతార్ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
బాహుబలి వేరండి, రాజమౌళి వేరు, కొరటాల శివ వేరు.
అందరూ బాహుబలి కాపీ చేశారు లాస్ట్ క్లైమాక్స్ అంటారు.
లేదు లేదు, వంద చెబుతా ఉంటారు, పట్టించుకోకూడదు అవన్నీ.
సో
బాగుంది. ఆయన పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టారు ఎన్టీఆర్ గారు త్రిబుల్ ఆర్ తర్వాత. కానీ అంతగా నేను ఊహించుకున్నంత లేదు. చూడొచ్చు, తెలుగు సినిమా లాగా ఉన్నది, చూడొచ్చు, ఏం కాదు.
అంటే మీరేమనుకున్నారు అందులో?
నేను ఆయన ఊహించుకున్నాను. నేను నీ సినిమా వాడిని బాగా కామెడీ చేయొద్దు, సారీ. అందరు చూడొచ్చు.
సీను లాస్ట్ వచ్చేసి మన క్లైమాక్స్ సీన్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనిరుద్ధికి అయితే కంగ్రాట్ చెప్తాం, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చించి పడిచాడు బట్టి. అదేవిధంగా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత, తేత, కోత, మోత Devara జాతరలాగా ఉంది సినిమా అయితే చాలా అద్భుతంగా అనిపించింది. రాజమౌళి గారు ఉన్నటువంటి ఒక మైనస్ అంటే రాజమౌళి గారితో సినిమా తీస్తే ప్రతి తర్వాత వచ్చిన సినిమా ఫ్లాప్ అవుతున్నారు. ఆ రికార్డు కూడా అన్ని బద్దలు కొట్టేశాడు. ఎక్స్ట్రాడినరీ సినిమా అయితే. మా వాడు ఏలెట్టడానికి రాలేదు సినిమాను, ఏలడానికి వచ్చాడు. నిజం చెప్తున్నాడు, ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు. సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇంకా జాన్వీ గారి క్యారెక్టర్ అయితే ఫస్ట్ హాఫ్ మన పార్ట్ వన్కి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చారు. పార్ట్ టూకి అయితే ఇంకా చాలా ఉంది.
కొంతమంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు.
చెప్పి తీసి కొడతాను, చెప్పి తీసి కొడతాను. అలా అన్నవాడు ఎవడన్నా సరే ఎదవా పనికిమాలి పోరంబోకడు చవటగాడే నా ముందుకు వచ్చి చెప్పను, రెండు తన్నేస్తాను అన్న.
భయ్యా యుఎస్ నుంచి కొంతమంది వీడియోలు పెడుతున్నారు యావరేజ్ గా ఉందని చెప్పి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని చెప్పి.
సినిమా బ్లాక్ బస్టర్, ఎన్టీఆర్ ఫ్యాన్ అని కాదు, నేను నిజంగా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది. ఒకసారి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒంటి గంటకి ఎవడన్నా సినిమా చూసి ఉండొచ్చు. ఒంటి గంట సినిమా చూసినట్టు ఎలా ఉంటుందంటే నిద్రపోవడం తప్ప రెండోది ఏముండదు. అది ఎంత పోటు సినిమా అడిగి అలాంటి ఎదవల్ని ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు, పది గంటలకు సినిమా చూడమని మరొకసారి, అప్పుడు తెలుస్తుంది. సినిమా అయితే చాలా బాగుంది. ఎవడన్నా సినిమా బాగలేదు చెప్పి తీసుకుడతాను, అవసరమైతే నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినా పర్లేదు. ఒక పది రోజులు అన్నయ్య కోసం పోలీస్ స్టేషన్లో ఉంటాను, ఏం ప్రాబ్లం లేదు. ఎన్టీఆర్ గారు హీరో అయితే మేము అభిమానులు, ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తే మేము కార్యకర్తలు, ఎన్టీఆర్ దేవుడైతే మేము భక్తులు, ఎన్టీఆర్ అన్న అయితే మేము తమ్ముళ్ళం. సినిమా జాతర Devara జాతర నడుస్తుంది, చాలా బాగుందన్న. అనిరుద్ధ్ తెలుగులో ఈ టైప్ ఆఫ్ మ్యూజిక్ మళ్ళీ ఒకసారి ఇంక ఇవ్వలేడు, ఇవ్వలేడు. ఒకవేళ మనకి తమిళ ఇచ్చుకుంటే కదా అన్న సూపర్. ఎన్టీఆర్ డ్యాన్స్ కోసం ఎవరిని అడుగుతున్నా, అక్కడ ఎన్టీఆర్ చాలా బాగుంది.
ఆయుధ పూజ సాంగ్ డాన్స్ ఎలా ఉంది
చాలా క్లాస్ లుక్లో, మాస్ లుక్లో, పర్ఫార్మెన్స్ లుక్లో
అన్న? Devara క్యారెక్టర్ బాగుందా, వరా క్యారెక్టర్ బాగుందా?
నాకు రెండు నచ్చాయి అన్న.
ఒకటి చెప్పండి.
లేదు రెండు నచ్చాయి. ఎందుకంటే దేవరాకి మనం భయపెట్ట భయపడ్డాం, వరాకు వచ్చేసి మనం భయాన్ని పరిచయం చేస్తాడు. కాబట్టి ఫస్ట్ హాఫ్లోని సెకండ్ హాఫ్లో అంతా కంక్లూడ్గా ఏం లేదు. చాలా అద్భుతమైన సినిమా తీసుకున్నాడు కొరటాల శివ గారు. Congratulation entire the whole team, Devara టీమ్కి కంగ్రాచులేషన్ చెప్తా. సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Out of five rating three point five అయితే తక్కువ లేదు. ఎవడన్నా సినిమా బాగాలేదంటే నేనైతే చెప్పు తీసుకొడతాను, పోలీస్ స్టేషన్లో కూర్చుంటాను. నిర్మోగం అంటే అయితే ఏం లేదు. Thank you so much. జై Devara. Thank you.
మరి కథ
బాహుబలి పోలికలతో ఉంటది అంటే నేను అవునని చెప్పలేను, కాదని చెప్పలేను. జనాలు నన్ను తిడతారు ఇప్పుడు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, మీరు ప్రతి సినిమాని ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ చేసుకోవచ్చు. ఇన్ని సినిమాలు వచ్చాయి, మనం ఇన్ని సినిమాలు చూస్తూ పెరిగాం, ఇంతున్నప్పటి నుంచి నేను సినిమా చూస్తున్నా. సో ఇన్ని సినిమాలు అన్నాక, క్రిటిక్స్ అన్నాక మనం ఏదో ఒక సినిమాకి మనం రిలేట్ అయిపోతాం. సో అంత మాత్రాన బాహుబలిలా ఉంది, కేజీఎఫ్ లాగా ఉంది, ఆచార్య లాగా ఉంది, కొరటాల శివ తీసిందే మళ్ళా తీసాడు ఇలా అనుకోవడం వేస్ట్. ఈ స్టోరీకి తగ్గట్టు కొరటాల శివ గారు ఆయనకి తగ్గట్టు ఒక స్టోరీని రాసుకున్నారు, దానికి తగ్గట్టు మనకు ఒక ట్విస్ట్ ఇచ్చారు. సో ఆ ట్విస్ట్ అనేది రివీల్ చేసి బాహుబలిలా ఉంది అని చెప్పడం, అలా ఉంది అని చెప్పడం కరెక్ట్ కాదు. ఆఫ్ కోర్స్ మీరు దానికి రిలేట్ చేసుకోవచ్చు, అవును బాహుబలిలా ఉంది కరెక్టే, కానీ ఎగ్జాక్ట్ బాహుబలి మాత్రం కాదు, అదైతే చెప్తా.
అది బాహుబలిలో ఉందంటే గ్రేట్ కదా, అది పెద్ద సినిమా కదా బాహుబలి.
చాలా పెద్ద సినిమానా, కానీ ఇక్కడ బాహుబలిలా ఉంది అంటే ఒక నెగిటివ్ రివ్యూ లాగా తీసుకుంటున్నారు జనాలు దాన్ని. కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు.
సో ఇప్పుడు రాజమౌళి గారి మిత్తుని బ్రేక్ చేశాడు అయితే ఎన్టీఆర్ గారు.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది భయ్య?
రాజమౌళి గారి మిత్ని, రాజమౌళి గారి కర్స్ని బ్రేక్ చేశారు ఖచ్చితంగా. ఆచార్యతో మిస్ అయింది అది రామ్ చరణ్కి, కానీ ఇక్కడ solo movie, stand alone movie six years తర్వాత వచ్చి పెద్ద హిట్ కొట్టాడు ఎన్టీఆర్ మాత్రం. ఆ రాజమౌళి కర్స్ అనేది బ్రేక్ అయింది.
సో విజువల్ హైస్ గురించి ఫస్ట్ నుంచి చెప్తున్నారు, అ- అలా అనిపించింది ఆ మూవీ మరి?
విజువల్ హైస్ డెఫినెట్లీ ఎస్ అన్న, డెఫినెట్లీ ఎస్. చాలా పెద్ద ప్లస్ పాయింట్ అది విజువల్ హైస్ అనేది. నేను మళ్ళీ రాజ్ రాజమౌళి గారి లాగా పెద్ద విఎఫ్ఎక్స్ లెవెల్స్ అని చెప్పను. కొరటాల శివ గారి డైరెక్షన్కి, కొరటాల శివ గారి రేంజ్ మనం ఇప్పటిదాకా చూసిన దానికి the best cinema, the best visual V F X
అన్న ఎన్టీఆర్ గారు అంటే
యా, చాలా మంది చాలా
దొరికినాయి.
ఫైట్స్ డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆ రెండు ఎలా ఉన్నాయి?
మంది
డ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉందన్న. అఫ్ కోర్స్ ఒక సాంగ్ తీసేశారు, అది ఇప్పటికే మనం ఇన్స్టాలో సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఆ సాంగ్ తీసేసినా కూడా మనకి ఎన్టీఆర్ నుంచి ఆ డ్యాన్స్ ఇచ్చే హై అయితే ఖచ్చితంగా ఉంది. ఎన్టీఆర్ గారు చిన్న చిన్న మూవ్స్ కూడా చాలా గ్రేస్ఫుల్గా చేశారు, అలానే హెవీ మూవ్స్ కూడా ఉన్నాయి. సో డ్యాన్స్ అనేది ఎన్టీఆర్ గారు ఎరగదీశారు.
సో యాక్చువల్లీ జాన్వీ కపూర్ పది నిమిషాలే ఉందని చాలా మంది ఫీల్ అవుతున్నారు.
నేనైతే పది నిమిషాలు కూడా లేదని చెప్తా.
నాలుగు నిమిషాలు.
అన్న Devara సినిమా చూసినామన్నా, అస్సలు సినిమా చూస్తున్నా మాత్రం మైండ్ బ్లో అయిపోయిందన్న. ఫస్ట్ హాఫ్ మాత్రం ఎన్టీఆర్ గారు లుంగి కట్టుకొని మాత్రం మొత్తం ఫస్ట్ హాఫ్ అంతా తండ్రి క్యారెక్టర్ ఉంటుంది. ఆ ఆ గెటప్లో అయితే ఎన్టీఆర్ గారు చెప్తున్నా నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగున్నాడు. ఆ ఫైట్స్ కానీ, ఎలివేషన్ కానీ, సైఫ్ అలీ ఖాన్ తోటి యాక్టింగ్ కానీ, ఆ నిజంగా చెప్పాలంటే ఒక చాలా అంటే చాలా బాగుంది. ఒక ఊర్లో తీస్తారు, ఒక విలేజ్లో తీస్తారు. నిజంగా చెప్పాలంటే యాక్సెప్ట్ చెప్పాలి, శివ కొరటాల శివకి సినిమా మాత్రం ఎక్కడ నాకైతే నా బోరింగ్ అనేది లేదు. అర్థం చేసుకోవాలి సినిమా, మెయిన్ అర్థం చేసుకుంటే సినిమా మాత్రం మంచిగా అర్థమవుతుంది. అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు. చాలా మందికి అయితే నచ్చదు అంటారు. నాకైతే సినిమా చూడడానికి అయితే స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఫైట్స్ కానీ నాకైతే నచ్చినాయి అన్న. కానీ ఎక్కడ కూడా నేను లేచిపోవడం కానీ అట్లాంటిది నేను ఏం చేయలే. సినిమా మాత్రం కంటిన్యూ చూసుకుంటూనే కూర్చున్నా. సినిమా మాత్రం మంచిగా ఉంది. కానీ ఈ చూస్తుంటే మాత్రం ఒక డిఫరెంట్ స్టోరీ, అంటే ఎప్పుడు ఒకేలాగా లేకుండా ఒక సినిమా ఒక డిఫరెంట్గా తీసుకొచ్చింది కొరటాల శివ, ఒక కొత్తగా రకం తీసుకొచ్చింది. అంతేగాని సినిమా మాత్రం చాలా మళ్ళీ హీరోయిన్ మాత్రం ఆమెకి ఎన్టీఆర్కి మాత్రం బాగా డ్యాన్స్ చేసింది. మన చుట్టమల్లి సాంగ్ మాత్రం అది పెద్ద బ్లాక్ బస్టర్ సాంగ్ అని చెప్పొచ్చు. సెకండ్ ఫస్ట్ పాట మాత్రం తండ్రి పాట ఉంటుంది. ఆ పాట మీద మాత్రం డ్యాన్స్ ఎన్టీఆర్ మాత్రం ఇరగదీసిండు అన్న. ఆ పాట మీద మాత్రం చాలా చాలా కొత్త స్టెప్స్ చేసిండు మంచిగా. మనకు మళ్ళా మగేశ్వర్ స్టెప్స్ ఎలా చేసిండో జూనియర్ ఎన్టీఆర్ గారు ఇలా కూడా స్టెప్స్ అంతా బాగా వేసిండు. ఆయన డ్యాన్స్ మాత్రం తిరుగులేదు, యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు ఎన్టీఆర్ అన్న. చెప్పాలంటే సినిమా మాత్రం మంచిగా ఉంది. సినిమా మాత్రం blockbuster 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 super.
Cinema అయితే అన్న నిజంగా చెప్తున్నాను, ఊర మాస్ అన్నమాట సినిమా మాత్రం. ఫస్ట్ హాఫ్లో మాత్రం నాకు ఇచ్చిన ఎలివేషన్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ నిజంగా అన్ని కలిపి చూస్తుంటే యమ్మ నాకు మళ్ళీ సలార్ పోచం తెలి అదే ఆ పెద్దం తెలి ఫైట్ మళ్ళీ ఎలాగైతే చూస్తాం అలా ఫస్ట్ హాఫ్ అంత ఉంటుందన్న. చాలా బాగుంది. సీజ్ ఫైర్ అనుకోవచ్చు.
అదిరిపోయింది అసలు.
ఆ! అంటే జాన్వీ కపూర్ ఎక్కువ కనిపించలేదని చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు.
వెయ్యి
మీరేమంటారు?
జాహ్నవి కపూర్ గోల్డెన్ లెగ్ మన తెలుగు ఇండస్ట్రీకి.
ఆ!
శ్రీదేవి గారి కూతురు ఫస్ట్ టైం చేసింది.
ఆ!
ఆ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి ఏ సినిమా చేస్తే ఆ సినిమా హిట్ అసలు.
హ్మ్. అంటే చాలా మంది స్టోరీ రొటీన్‌గా ఉంది. కొత్తగా ఏం లేదంటున్నారు.
లేదు లేదు, ఇది చాలా ఫ్రె
బాహుబలి క్లైమాక్స్ దింపారంటున్నారు.
లైట్గా ఉంటుంది కానీ అక్కడక్కడ సినిమా అయితే చాలా బాగుంది.
ఆ!
వెయ్యి కోట్ల సినిమా ఇది.
హ్మ్. పక్కా.
మన హాలీవుడ్ అవతార్ రేంజ్ ఉంది చూసా, ఆ టైపులో ఉంటుంది అసలు.
హ్మ్.
ఆ సముద్ర ఎఫెక్ట్లు కానీ, సీజీ వర్క్ కానీ, సొరచే ఫైట్ కానీ, అబ్బో అసలు చూసినప్పుడు నాకే మైండ్ పోయింది అసలు లోపల.
హ్మ్. అంటే సినిమా మొత్తంలో మీకేం హైలైట్ అనిపించినాయి?
ఇంటర్వెల్లో ట్వంటీ మినిట్స్ ముందు అసలు మైండ్ పోతుంది అందరికి జనాలకి.
ఆ!
క్లైమాక్స్ ఫైట్ బాగుంది.
ఆ!
అసలు సినిమా అయితే మామూలుగా లేదు.
హ్మ్. మ్యూజిక్కు.
అనిరుద్ధ్ గారు ఆల్రెడీ ఓల్డ్ సినిమాలో ఎరగదీసేసాడు.
హ్మ్.
ఈ సినిమాలో బీజిఎం అసలు చంపేశాడు అసలు.
ఆ!
అన్న, జూనియర్ ఎన్టీఆర్ గారు కాకుండా మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
జాహ్నవి కపూర్ అండ్ శ్రీకాంత్ గారు, ప్రకాష్ రాజ్ గారు, సైఫ్ అలీ ఖాన్ గారు అసలు దెబ్బ దెబ్బగా పోటీ పడ్డారు ఇద్దరు. అసలు అలా ఫైట్ సీన్స్ కానీ మామూలుగా లేదు.
అంటే మన తెలుగు ఆడియన్స్ కి సైఫ్ అలీ ఖాన్ గారు కొత్త, మరి ఎన్టీఆర్ గారితో పోటీగా నటించారు ఆయన.
సైఫ్ అలీ ఖాన్ గారు యాక్ట్ చేయడం వల్ల సినిమా సినిమాకి కొత్త ఫ్లేవర్ యాడ్ అయ్యింది. ఒక కొత్త ఫ్లేవర్ సైఫ్ అలీ ఖాన్ వచ్చింది. సైఫ్ అలీ ఖాన్ గారికి, దేవరాకి, ఎన్టీఆర్ గారికి మంచి రెండు పొట్టేలు కలిసి కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అలాగే అనిరుద్ధ్ గారు బీజిఎమ్స్ వర్క్ ఎలా ఉంది?
అనిరుద్ధ్ గారి బీజిఎం సినిమాకి హైలైట్ అండి, చాలా బాగా చేశాడు. లాస్ట్ టైం చూసుకుంటే జైలర్ ఉంది కదా, దాని అమ్మ మొగుడి సినిమా. అసలు వెయ్యి కోట్లు బడ్జెట్, వెయ్యి కోట్లు.
అలాగే ఎన్టీఆర్ గారి నుంచి ఫైట్స్, డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అవి ఏ విధంగా ఉన్నాయి? ఓవరాల్ గా సాటిస్ఫై చేసిన ఫ్యాన్స్ ని?
ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే పిచ్చి పూనకాలండి, కాలర్ చింపేసుకుంటున్నారు లోపల అసలు. అయ్యి బాబోయ్, మామూలు సినిమా హైలైట్.